రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల నూతన కమిటీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఎలగందుల భిక్షపతి మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా కన్వీనర్ ఆధ్వర్యంలో చందుర్తి మండల ఎంఆర్పీఎస్ నూతన కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా కన్వీనర్ ఎలగందుల భిక్షపతి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను దేశంలోనే మొట్టమొదటిగా తెలంగాణలో అమలు చేస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన రేవంత్ రెడ్డి వర్గీకరణ ఆలస్యం ఎందుకు చేస్తున్నాడో ఈ రోజు మాదిగ జాతికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నామని, ఎస్సీ వర్గీకరణ త్వరగా అమలు చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని బలోపేతం చేస్తూ యుద్ధానికి సిద్ధం కావాలి. అనంతరం ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నూతన మండల కమిటీని ఎన్నిక చేయడం జరిగింది. అధ్యక్షులుగా తర్రి శంకరయ్య మాదిగ, ఉపాధ్యక్షులుగా కుంటాల అంజయ్య మాదిగ, ముదిగం పెళ్లిబాబు మాదిగ, ఆవునూరు రాజు మాదిగ, ప్రధాన కార్యదర్శి లింగంపల్లి బాబు మాదిగ, కార్యదర్శిగా లింగంపల్లి శంకరయ్య మాదిగ, లింగాల రాజు మాదిగ, మాల్యాల శ్రీనివాస్ మాదిగ, సంయుక్త కార్యదర్శి గస్కంటి శంకరయ్య మాదిగ, గద్దరాసి దేవయ్య మాదిగ, కట్కూరి స్వామి మాదిగ, ప్రచార కార్యదర్శిగా కుమారి లక్ష్మణ్ మాదిగలను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు అవులూరు ప్రభాకర్ మాదిగ, గుండ థామస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు ఖానాపూర్ లక్ష్మణ్ మాదిగ, మాజీ సర్పంచ్ దుమ్ము ఆనందం మాదిగ మరియు వివిధ గ్రామాల కుల పెద్ద మనుషులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం వెంటనే.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర నాయకులు ఆవునూరు ప్రభాకరన్న గారు మరియు లక్ష్మణన్న గారు మరియు ఉండ థామస్ గారు మరియు జిల్లా అధ్యక్షులు భిక్షపతి అన్న గారు ఈరోజు చందుర్తి మండల వాళ్ళ వారి ఆధ్వర్యంలో చందుర్తి ఎంఆర్పిఎస్ కమిటీ వేసుకోవడం జరిగింది. అధ్యక్షులుగా మండల అధ్యక్షులుగా మన తర్రె శంకరయ్య గారిని ఎన్నుకోబడింది. మిగతా పాలకవర్గం కూడా ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులుగా కుంటాల అంజయ్య, ఆవును ఆవునూరి రాజు, ముదియంపల్లి బాబు, ప్రధాన కార్యదర్శిగా లింగంపల్లి బాబు, లింగంపల్లి శంకరయ్య, కార్యదర్శి లింగంపల్లి రాజు, లింగాల రాజు, కార్యదర్శి మల్యాల శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శి గస్కంటి శంకరయ్య, గద్దరాశి దేవయ్య, ప్రచార కార్యదర్శి కుమ్మరి లక్ష్మణ్ను ఎన్నుకోబడ ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ మా చందుర్తి మండల మాదిగ ఆత్మ బంధువుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉద్యమంలో మున్ముందు మంచి నిర్ణయాలు కట్టుబడి మీరు జాతి కోసం కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా కుల సభ్యులందరూ నన్ను ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. ఎంఆర్పిఎస్ అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. వారికి నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా కుల బాంధవులందరికీ పేరు పేరున ప్రత్యేక వందనాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ ఉద్యమము ఈ హైకోర్టు తీర్పు ఇచ్చినప్పటికి కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా మా తోటి సహోదరులు కూడా వాళ్ళని కూడా మేము వేరే మాట్లాడతలేము. కాకపోతే కొన్ని మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దాని మీద పోరాటాని కోసం మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుండు. దానికోసం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ ఆయనే మా జాతి కోసం పోరాటం చేస్తుండు. కాబట్టి అలాంటి ఉద్యమంలో మేము కూడా అందరం పాలు పంచుకోవాలని కోరుకుంటూ మాకు ఈ మండల బాధ్యతను మా పైన పెట్టిన మా బాంధవులందరికీ పేరు పేరు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా మా విలేజ్లందరినీ మా కులం అందరినీ కలుపుకొని పోయి ముందుకు సాగుతామని ప్రత్యేకించి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన నా తోటి మిత్రులందరికీ మా కుల బాంధవులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో గౌరవ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జిల్లా జిల్లా కమిటీలు మరియు మండల కమిటీలు మరియు విలేజ్ కమిటీలో భాగంగా ఈరోజు నిర్మాణం చేసుకోవాలని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు మండలాల్లో కమిటీ వేయడం జరుగుతుంది. అందులో భాగంగా చందుర్తి మండలంలో వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి నా కుల బాల కుల బాంధవులందరినీ కలుపుకొని మండల కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి సహకరించిన వివిధ గ్రామాల నుండి వచ్చిన కుల బాంధవులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై మాదిగ, జై మంద.